హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి జుట్టు నల్లబడటం కోసం ఒక హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా అప్పటికప్పుడు మనం తయారు చేసుకుని అప్పటికప్పుడే మనం తలకి పెట్టుకునే హెయిర్ ప్యాక్ని మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు ముందుగా మీకు డిస్ప్లే అయ్యే వీడియో అయితే నేను ఆల్రెడీ షేర్ చేశానండి. తమ్నేల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది మీరు తలకి అప్లై చేసుకునే విధానం ఎలా వాడుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలో నేను ఆ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఎంత బాగుందంటే హెయిర్ అనేది ఊడకుండా జుట్టు నల్లబడుతుంది. అట్లాగే తలనొప్పి, మెయిన్ తలనొప్పి ఎక్కువ ఉన్నా సరే చాలా తొందరగా పనిచేస్తుంది అనమాట. చాలా ఈజీగా కూడా ఇది తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో ఎవరైనా చూడని వారు ఉంటే గనక చూడండి. మీకు తలనొప్పి ఉన్నా సరే చాలా బాగా అయితే పనిచేస్తుంది. అలాగే జుట్టు నల్లబడుతుంది, ఊడకుండా ఉంటుంది. ఎక్కువగా మనకి శ్రమ పడేలాగా ఏముండదు తయారు చేసుకోవడానికి, సింపుల్ ప్రాసెస్ అనమాట. వీడియోని ఎవరైనా చూడకపోతే గనక ఆ వీడియోని చూడండి. తమ్నేలు పైన ఇచ్చాను కదా, ఆ విధంగా అయితే పెట్టాను. అలాగే ఈరోజు మనం తయారు చేసుకోబోయే ప్యాక్ని చూపిస్తున్నానండి. ప్యాక్ వేయకముందు మీకు హెయిర్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉంది. ప్యాక్ వేసిన తర్వాత, క్లీన్ చేసుకున్న తర్వాత కూడా హెయిర్ని మీకు నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉంటుంది. ఎలాంటి కెమికల్ మనం వాడట్లేదు, న్యాచురల్గానే మనం ఇక్కడ అన్నీ తయారు చేసుకుంటున్నాం అనమాట. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను వీడియోలో అయితే చూపిస్తాను. ఒక మిక్స్ జార్ తీసుకోండి. ఇందులో ఒక గుప్పెడు వరకు రాసుసిరికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టెయినర్లో కన్నా ఇలా క్లాత్లోని మీరు ఫిల్టర్ చేసేసుకోండి. ఈ విధంగా క్లాత్లో అయితే మనకి ఎలాంటి డస్ట్ అనేది రాకుండా నీట్గా జ్యూస్ అనేది కంప్లీట్గా వస్తుందన్నమాట. నేను ఎప్పుడైనా సరే స్టెయినర్ కన్నా ఇట్లా క్లాత్నే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటానండి. అప్పుడు పర్ఫెక్ట్ జ్యూస్ అనేది మనకి వస్తుంది, ఎక్కడ పాడవకుండా చాలా నీట్గా అనేది వస్తుంది అనమాట. వేరొక బౌల్ తీసుకుని ఇక్కడ నేను గోరింటాకు పొడిని యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇండిగో పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు గోరింటాకు పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే ఇండిగో పౌడరు 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాల్సి వస్తుందండి. అంటే 1 టేబుల్ స్పూను గోరింటాకు పొడి, 3 టేబుల్ స్పూన్లు ఇండిగో పౌడర్ వేసుకోండి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉసిరి జ్యూస్ ఉంది కదా, అది వేడి చేసుకోవాల్సి వస్తుంది. లైట్గా గోరువెచ్చగా వేడి చేసుకోండి. వేడి చేసుకునేది కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ చక్కగా ప్యాక్ లాగా ఎక్కడ ముద్దలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. ఇదే నానబెట్టుకోక్కర్లేదండి, నైట్ నానబెట్టుకుని మార్నింగ్ పెట్టుకునేది అయితే కాదు. అప్పటికప్పుడు మనం ఇట్లా తయారు చేసేసుకుని తలకి అనేది అప్లై చేసేసుకోవచ్చు. గోరింటాకు పొడి ప్లేస్లో మీకు పచ్చి గోరింటాకు ఉన్న ఒక గుప్పుడు యాడ్ చేసుకోవచ్చు. గోరింటాకు పొడి లేకపోతే గోరింటాకుతో కూడా నేను వీడియో అయితే చేశానండి. ఛానల్లో చాలా రకాలైతే ఉన్నాయి. ఒకసారి వీడియో నచ్చితే అవి కూడా చూసుకోండి. చూడండి, నేను ఇక్కడైతే హెయిర్కి మొత్తం అప్లై చేసేస్తున్నాను అనమాట. ఈ ప్యాక్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మన ఛానల్లో చాలా రకాల అయితే నేను హెయిర్ రెమెడీస్ అయితే చేశానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒకసారి అవి కూడా చూడండి. చాలా బాగా వర్క్ అయ్యే వీడియోసే ఉన్నాయి. నేను వర్క్ అయితేనే వీడియో కూడా నేను షేర్ చేస్తాను అనమాట. లేకపోతే నేను అసలు పెట్టనండి. వీడియో అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేను సాటిస్ఫాక్షన్ అయిన తర్వాతనే వీడియో అనేది పోస్ట్ చేస్తాను. చాలా బాగా అయితే పనిచేస్తుంది. అట్లాగే హెయిర్ రెమెడీసే కాకుండా హెయిర్ ఆయిల్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. చాలా సింపుల్గా తయారు చేసుకునే ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా చేసుకునే ఆయిల్స్ ఉన్నాయి. అలాగే జుట్టు ఊడిపోకుండా ఉండడానికి కూడా నేను చేశానండి. మీకు ఒకసారి ఈ వీడియో నచ్చితే కనుక ఛానల్లోకి వెళ్ళి అవి కూడా చూడండి. పైన ఐకార్డ్స్లోని లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో కూడా కొన్ని వీడియోస్ అయితే నేను పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది క్లిక్ చేసి చూడండి. చూడండి, ఈ విధంగా ప్యాక్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాల్సి వస్తుంది తలకి. బాగా కుదుళ్ళకి, ఆడవాళ్ళకైతే కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోండి. మగవాళ్ళకైతే ఇట్లా మనం డైరెక్ట్గా వేసేయచ్చు. ఆడవాళ్ళకైతే కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మీకు ప్యాక్ ఇంట్రెస్ట్ ఉంటే తల మొత్తాన్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ కుదుళ్ళకి మాత్రం పెట్టేసుకుంటే మనం ప్యాక్ కలుపుకుంటాం కూడా కొంచెం క్వాంటిటీని తక్కువ కలుపుకోవచ్చు అనమాట. ప్యాక్ వేసుకోవాలనుకుంటే ఎక్కువ కలుపుకోవాల్సి వస్తుంది. లేదు కుదుళ్ళకి ఒకటే అప్లై చేసేసుకుని తలకి మనం ముడి పెట్టేసుకున్న ఆడవాళ్ళమైతే, లేదా మగవాళ్ళకైతే కొంచెం అయితే సరిపోతుంది కాబట్టి ఈ విధంగా ప్యాక్ అయితే వేసేసుకోవచ్చు. నేను ఇది ఒక వీడియో అయితే నేను పోస్ట్ పెట్టానండి. అదైతే హెయిర్కి మంచి టానిక్ అనమాట. జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. పైన చూడండి, ఇది డిస్ప్లే అవుతుంది. ఇట్లా పెట్టాను తమ్నేలు, మీకు తెలుస్తుంది అనేసి పైన నేను చూపిస్తున్నాను అన్నమాట. మీకు నచ్చితే కనుక ఒకసారి అది కూడా చూడండి. హెయిర్ అనేది ఊడకుండా చాలా బాగా అయితే పనిచేస్తుంది. చూడండి, ప్యాక్ అయితే నేను కంప్లీట్గా వేసేసాను. ఇది 2 అవర్స్ కంప్లీట్గా ఉంచుకోవాల్సిందే. మనకి బ్లాక్ కావాలంటే టైం అనేది ఎక్కువ స్పెండ్ చేయాలండి తల కోసం ఎప్పుడైనా సరే. నీ గోరింటాకు పొడి ఎక్కువ వేసుకుంటే ఎరుపు వచ్చేస్తుంది జుట్టు. చూసుకుని జాగ్రత్తగా 1 టేబుల్ స్పూన్కి గోరింటాకు పొడికి 3 టేబుల్ స్పూన్లు ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. మీరు వారానికి ఒకసారి వేసుకోండి. అట్లాగే నెల చేసుకున్న తర్వాత నెక్స్ట్ మంత్ 15 డేస్కి ఒకసారి వేసుకోండి. అలా నెలకి 2 సార్లు అవుతుంది. తర్వాత నెలకు ఒకసారి పెట్టుకుంటే తెల్ల జుట్టు అనేది కంప్లీట్గా మీకు కనిపించకుండా పోతుందండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో కూడా ప్యాక్స్ చాలా రకాలైతే నేను చేశానండి. ఒక్కొక్కరైతే ఈ సీజన్లో ఇవి ఉండవు కదా, లేదా మాకు ఇవి దొరకవు అని చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి. మీకు అలా కూడా మీరు చేసుకునే వీడియోస్ చాలా రకాలు పెట్టాను. తర్వాత ఇందులో అయితే నేను పచ్చి గోరింటాకు అయితే వేయలేదండి, హెన్నా పౌడర్నే వేసాను. హెన్నా పౌడరు ఎక్కువ వేసుకుంటే ఎరుపు వస్తుందని ఎందుకు చెప్తున్నానంటే దాంట్లో ఎందుచేతనో ఎక్కువ ఎరుపు వచ్చే గుణాలే ఉంటాయి పౌడర్లోని, అందుకని తక్కువ క్వాంటిటీనే వేసుకోండి. కాకపోతే వేసుకోవడం వల్ల ఏంటంటే జుట్టు సిల్కీగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట, మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది గోరింటాకు పొడి వేసుకోవడం వల్ల. ఇండిగో పొడి డైరెక్ట్గా పెట్టుకున్నా కొంచెం రఫ్ అయిపోతుంది జుట్టు, మళ్ళీ రఫ్ అయిన దానికి మళ్ళీ వేరే సొల్యూషన్ కోసం మనం చూసుకోవాల్సి వస్తుంది. అదేమీ లేకుండా మీరు ఈ విధంగా ప్యాక్ని అయితే కలుపుకుని మీరు పెట్టుకున్నట్లయితే చక్కగా జుట్టు అనేది చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. నైట్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ పెట్టుకోవాలి, మార్నింగ్ మళ్ళీ టైం స్పెండ్ చేయాలి, ఏమీ వద్దు. ఒక్క 5 మినిట్స్లో మనం ఈ ప్రాసెస్ అంతా మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ కూడా ఉన్నాయండి. స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి, అలాగే వెయిట్ లాస్ టిప్స్ ఉన్నాయి, తర్వాత non veg recipes, sweet recipes, easy breakfast recipes చాలా రకాలైతే ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అవి కూడా చూడండి. అలాగే పైన ఐకార్డ్స్లో లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో కూడా కొన్ని ఇస్తాను నేను, డిస్ప్లే అవుతాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే క్లిక్ చేసి చూడండి. చూడండి, ఈ విధంగా నేను ప్యాక్ అయితే కంప్లీట్గా వేసేసాను అనమాట. ఇప్పుడు ఇది 2 అవర్స్ కంప్లీట్గా ఉంచుకున్న తర్వాతనే హెడ్ బాత్ చేయాలండి. మనం ఏ ప్యాక్ పెట్టుకున్నా అదే రోజు షాంపూ అనేది చేసుకోకూడదు అనమాట. షాంపూ వెంటనే మనం చేసుకున్నట్లయితే దాని రిజల్ట్ పూర్తిగా పోతుంది. ఆ రోజు నార్మల్ వాటర్తో బాగా వాష్ చేసేసుకుని తర్వాత రోజు ఓపిక ఉంటే మీరు షాంపూ చేసుకోవచ్చు, లేదంటే చక్కగా ఆయిల్ అలవాటు ఉంటే కనుక చక్కగా ఆయిల్ పెట్టేసుకోవచ్చండి. హెయిర్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా హలో జ్యోతిస్ కిచెన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.